శ్రీమాత్రే నమః. కనకధారా స్తోత్రంలో రెండవ శ్లోకం. ముక్తా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశో మధుకరీవ మహోత్పలేయ సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. ముగ్ధ ముహుర్వి దదతి. ముగ్ధ అంటే సిగ్గుతో కూడినటువంటి, ముహుర్ విదదతి అంటే మళ్ళీ మళ్ళీ పదే పదే చేస్తున్నటువంటి పని. వదనే మురారేహే ఆ యొక్క శ్రీమన్నారాయణుని ముఖాన్ని లక్ష్మీదేవి సిగ్గుతో కూడుకున్నటువంటిది ఆ యొక్క శ్రీహరి ముఖారవిందాన్ని మళ్ళీ మళ్ళీ పదే పదే చూస్తూ ఉంది. ప్రేమత్రపా ప్రణిహితాని ఆమె ప్రేమతో కలిసిన సిగ్గుతో కూడినటువంటి సమర్పణ భావనం కలిగి ఉన్నది. గత గతాని అంటే వెళ్ళడం రావడం. ఇక్కడ వెళ్ళడం రావడం అనేటటువంటి పనిని ఆమె యొక్క కళ్ళు చేస్తున్నాయి. అంటే శ్రీహరి మీదకి చూపుని పంపించడం, మళ్ళా వెనక్కి తీసుకోవడం. ఈ పంపించడం వెనక్కి తీసుకోవడం అనేటటువంటి చర్య సిగ్గు వలన ఆవిడ ఆ శ్రీ మహాలక్ష్మి ఆ విధంగా చేస్తూ ఉంది. ఆమె ప్రేమతో కలిసిన సిగ్గుతో కూడినటువంటి సమర్పణ భావంతో ఆ శ్రీహరిని దర్శించుకుంటోంది, మళ్ళా సిగ్గుతో తల వంచుకుంటూ ఉంది. మాలా దృశో మధుకరీవ అంటే ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క చూపులు మాలిక వలె ఉన్నాయట. మధుకరీవ అంటే తేనెటీగ వలె ఆవిడ ఏం చేస్తూ ఉంది. మహోత్పలేయ అంటే మహా ఉత్పల పుష్పంపై అంటే కమలం పైన. తేనెటీగ మధు కోసం కమలం వైపు ఆకర్షితమవుతూ ఉంటుంది. కమల పుష్పంలో తేనె దొరుకుతుంది కాబట్టి తేనెటీగ కమల పుష్పం మీద ఆకర్షణ కలిగి ఉంటుంది, ఆకర్షితురాలవుతుంది. అలాగే లక్ష్మీదేవి శ్రీహరి మీద ప్రేమతో మక్కువతో తేనెటీగ ఎలా కమల పుష్పం వైపు ఆకర్షితురాలవుతుందో ఆ విధంగా తన చూపులు అనేటటువంటి మాలికలతోటి శ్రీ మహాలక్ష్మి శ్రీహరిని ఆవిడ యొక్క చూపులతో చూస్తూ ఆనందిస్తూ ఉంది. సా మే సామి శ్రియం దిశతు అంటే సా అంటే శ్రీదేవి, మే అంటే నాకు, శ్రియం దిశతు అంటే ఐశ్వర్యాన్ని ప్రసాదించుగాక. సాగర సంభవాయాహ, ఈ శ్రీ మహాలక్ష్మి ఎక్కడ నుంచి ఉద్భవించింది అంటే సాగర సంభవాయాహ, సముద్ర మదన సమయంలో ఉద్భవించినది అయినటువంటి శ్రీ మహాలక్ష్మి. సముద్ర మదన సమయంలో జన్మించిన శ్రీ మహాలక్ష్మీదేవి ఆమె ప్రేమతో సిగ్గుతో నిండిన చూపులను పదే పదే శ్రీ మహావిష్ణువుకు సమర్పిస్తూ ఉంది. ఆ చూపులు మహాకమలంపై ఎగిరి తేనెటీగ వలె ఆయన ముఖం పైన తిరుగుతున్నాయి. ఆ అమూల్యమైన చూపులతో నిండిన ఆ శ్రీ మహాలక్ష్మి నాకు ఐశ్వర్యాన్ని ప్రసాదించుగాక అంటూ ఈ శ్లోకం ద్వారా ప్రార్థిస్తూ ఉన్నాము. గోపాలకృష్ణ భగవానికి జై. హరి గోవింద.